కుందేలు కుక్కను తరిమింటే ఇక్కడ ఏదో శక్తి ఉందనే ఉద్దేశంతో ఇక్కడైతే వీళ్ళైతే కోట కట్టడం జరిగింది. ఈ రాయిని అయితే పూజించినారు. దేవరాయలు అని కూడా అంటారు వీటిని. చూడండి, ఇది ముందు కోట యొక్క ఎంట్రన్స్ అన్నమాట. కోట ఇది. ఇదంతా కూడా కోట. ఇప్పుడైతే శిథిలావస్థలో పడిపోయింది అనమాట. సైడ్ ఇంకా మొత్తం రౌండ్ అయితే కోట ఉంది. అండి పెద్ద పెద్ద బండరాళ్ళు అటు ఇటు వచ్చినా ఏం లేవురా. నువ్వు స్వామి, ఏం పాములు ఉంటాయి, ఎన్ని భయపడతా అంటావు. కోట పరిసర ప్రాంతాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడ ఎవరు జనాలు నివాసం లేరు కాబట్టి మంచి ఎత్తు అయితే చెట్లు అయితే పేరుకుపోయాయి. ఇక్కడ ఏముంటాయో కూడా తెలియదు, అంత కష్టంగా అయితే ఉంది. ఈ కాలంలో అయితే ఇట్లాంటి కట్టడాలు అయితే మనం చూడలేము. అంతా కూడా కోట. ఇటువైపు నుంచి అటువైపు మొత్తం కూడా కోట అయితే ఉంది. ప్రహరీ గోడ ఇవి, లోపలికి ఎవరంటే వాళ్ళు శత్రువులు రాకుండా ఉండేకి. ఇక్కడ ఒక బావి ఉందని చెప్పాను కదా, ఈ బావిలోకి అయితే దిగుదాం రండి. కోట బయటకు అయితే వచ్చేసినాము. సిమెంట్ పూత అనేది లేదు ఎక్కడ కూడా. చూడండి, ఇవంతా కోట యొక్క బయట భాగం ఇదంతా కూడా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు Nag Telugu traveller. Friends, ప్రయాణం వచ్చేసి Rayachoti అన్నమయ్య జిల్లాకు దగ్గరలోనే బండపల్లి దగ్గర అయితే ఉన్నాను. ఈ బండపల్లి దగ్గరికి ఎందుకు వచ్చినా అంటే, ఈ బండపల్లిలో అయితే ఒక హిస్టారికల్ కోట అయితే ఉందన్నమాట. ఈ కోట వీడియో తీసేకైతే మొట్టమొదటిసారిగా అయితే వచ్చినాను. ఈ కోట వీడియో ఇంతవరకు యూట్యూబ్లో కానీ మామూలు న్యూస్ ఛానల్లో కూడా ఇంతవరకు రాలేదన్నమాట. ఈ కోటకు అయితే ఒక చరిత్ర అనేది ఉంది. కుందేలు కుక్కను తరిమింటే ఇక్కడ ఏదో శక్తి ఉందనే ఉద్దేశంతో ఇక్కడైతే వీళ్ళైతే కోట కట్టడం జరిగింది. సో ఈ కోట మొత్తం ఎలా ఉంది అవన్నీ కూడా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ వీడియోని అయితే ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. బండపల్లికి మనం ఎంటర్ అవ్వకముందే మెయిన్ రోడ్లోనే మనకు ఎన్నో సంవత్సరాల కాలం నాటి బావులను అయితే చూడొచ్చు. ఈ బావులు మామూలు బావులు ఉన్నాయి మరియు తొక్కుడు బావులు అంటాం కదా, ఆ తొక్కుడు బావులు కూడా ఉన్నాయన్నమాట. మిటికల్లాగా ఉండి ఆవులు కానీ మనుషులు కానీ లోపల బావిలోకి అయితే డైరెక్ట్ దిగేయచ్చు. ఇంకా కోట విషయానికి వస్తే ఒక కోట ఉందన్నమాట. ఆ కోట పురాతనమైన కోట. ఆ కోట దగ్గర అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రాయిని అయితే పూజించినారు. దేవరాయలు అని కూడా అంటారు వీటిని. చూడండి, ఇది ముందు కోట యొక్క ఎంట్రన్స్ అన్నమాట. ఈ రాళ్ళు చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూడండి, బండరాళ్ళు. శిథిలావస్థలో పడిపోయింది అనమాట. చూడండి, ఇవంతా కూడా కోట గోడ అన్నమాట. ఇది ఈ గోడ మొత్తం మనకు ఆ లాస్ట్ వరకు అయితే ఉంది. ఇటు నుంచి మనం ఇట్లా దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ మరొక రాయిని అయితే పూజించినారు చూడండి. ఇవన్నీ కూడా దేవతల రాళ్ళని అంటారు. దీనిపైన కొన్ని అయితే అక్షరాలు ఉన్నాయి. అది ముందు కాలంలో లిపిలాగా అనమాట. ఇవి మనకైతే అర్థం అవ్వవు. చూడండి, రెండు బండల్లాగా ఉన్నాయి. వీటికైతే పూజించినారు, పసుపు కుంకుమ కూడా వేసినారు. ఇక్కడ మీరు చూసినట్టయితే లెఫ్ట్ సైడ్లో ఇదే కోట. ఇది జస్ట్ ఎంట్రన్స్ మాత్రమే. అటు సైడ్ ఇంకా ఎంట్రన్స్ చూద్దాం రండి. చూడండి, ఇదంతా కూడా కోట ఎంట్రన్స్. ఈ వారి నుంచి ఆ వారికి అయితే మొత్తం కోట అయితే ఉంది. కొంచెం వరకే ఇటు వరకు కోట కాదు, ఇటు సైడ్ ఇంకా మొత్తం రౌండ్ అయితే కోట ఉంది. ఇక్కడ మీరు చూసినట్టయితే కోట మొత్తం ఈ వారి నుంచి ఆ వారికి అయితే పడిపోయినాయి అనమాట. పడిపోయిన ఆనవాళ్ళు అయితే మీరు గమనించవచ్చు. కోట లోపలికి అయితే పోదాం రండి. చూడండి, ఈ బండరాళ్ళు మీరు గమనించినట్టయితే చూడండి, ఈ బండరాళ్ళన్నీ కూడా ముందు కోట ఉన్నప్పుడు నిర్మించిన గోడల మాదిరిగా అనమాట. కోట లోపలికి అయితే పోదాం రండి. చూడండి, ఇవన్నీ కూడా గోడలే. ఇది వచ్చేసి మెయిన్ కోట అంతర్భాగము. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక బావిలాగా అయితే ఉంది చూడండి. బావిలోకి అయితే దిగుదాం రండి. ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినందువల్ల మొత్తం కూడా బూడిపోయింది బావి. లేకంటే ఇది ఎంత లోతు ఉన్నది అనేది కూడా మనకు తెలియదు, అంత అంచనా కూడా వేయలేము. కోట మొత్తం కూలిపోవడం వల్ల బావి అయితే మొత్తం కూడా బూడిపోయింది అనమాట. ఇక్కడ నాకు తెలిసి మెటికలు ఏదో ఉన్నట్టున్నాయి. ఇక్కడ కోట లేదు, మామూలు బావికి ఇట్లా మెటికలు ఉంటాయి కదా, ఇట్లా మెటికల మార్గం ఏమో ఇది. ఇటు వరకు అయితే గోడ ఉంది, మొత్తం కూడా శిథిలావస్థలో అయితే ఉంది ఇది. ఇక్కడ బావి అయితే చూసినాం కదా, బావికి దగ్గరలోనే మనకు లెఫ్ట్ సైడ్లో ఇంకా ఇక్కడ చూడండి ఎంత కూడా గోడలు ఉన్నాయి ఇంకా ఇవన్నీ కూడా. ఈ కోట గురించి మీకు తెలిసినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కోట సరౌండింగ్ ఊర్ల వాళ్ళకైతే ఈ కోట గురించి మరింత సమాచారం అయితే తెలిసి ఉంటుంది. ఇదైతే నీటి అవసరాల కోసం బావిలాగా తొగింటారని అనుకుంటున్నాను. ఇదంతా కూడా కోట గోడలు మీరు చూడొచ్చు, అన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయి ఇవి. చూడండి, పెద్ద పెద్ద బండరాళ్ళు. ఇట్లా మీరు చూసేంత మేర మొత్తం కూడా కోటనే ఉంది.
అటు పెట్టు, ఏం లేవురా
వద్దు, నేను నాన్న స్వామి, పాములు ఉంటాయి పక్క.
నువ్వు దేస్వామి, ఏం పాములు ఉంటాయి అన్నీ భయపడతా అంటావు.
వద్దు.
కోట పరిసర ప్రాంతాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడ ఎవరు జనాలు నివాసం లేరు కాబట్టి మనిషి ఎత్తు అయితే చెట్లు అయితే పేరుకుపోయాయి. అసలు నడచాలంటేనే కష్టంగా ఉంది, అట్లున్నాయి ఇవి. గడ్డి ఇక్కడ ఏముంటాయో కూడా తెలియదు, అంత కష్టంగా అవుతుంది ఇది. ఎంతెంత రాళ్ళు, రాయి సైజు చూస్తేనే ఈ కాలంలో అయితే ఇట్లాంటి కట్రాలు అయితే మనం చూడలేము. పెద్ద పెద్ద కట్రాలు అయితే ఉన్నాయి. ఈ కోట వచ్చి లోపలి భాగం ఇది. ఇప్పుడు మనం తిరిగేదంతా కూడా అన్ని కంపల చెట్లు ఉన్నాయి. ఇక్కడైతే బండ జారిపోతుంది చూడండి. ఈ బండ పైన మనం కాలు పెడుతుంటే మొత్తం జారిపోతుంది. ఇదంతా కూడా కోట. ఇటువైపు నుంచి అటువైపుకి మొత్తం కూడా కోట అయితే ఉంది. ఇక్కడ మీరు చూసినట్టయితే కోట భాగంలోకి అయితే పైకి వెళ్ళే ప్రయత్నం కూడా చూద్దాము. పెద్ద పెద్ద బండరాళ్ళు, చిన్నవి కాదనమాట ఇవి. కట్రాళ్ళు ముందు చిన్నగా ఉన్నాయి, ఇవి వచ్చి పెద్ద పెద్ద కట్రాళ్ళు. ఇవన్నీ కూడా మొత్తం శిథిలావస్థలో పడిపోవడం వల్ల ఇట్లా అనిపిస్తుంది. ఇవి వచ్చేసి ఇప్పుడు వీళ్ళు వేస్ట్గా ఎందుకని దిబ్బల్లాగా అయితే వేసుకొని యూస్ చేసుకుంటున్నారు అనమాట. ఇవంతా కూడా కోట గోడ మొత్తం కూడా పడిపోయింది చూడండి. ఇది మనకు ప్రహరీ గోడ అంటాము. ప్రహరీ గోడ అంటే ఇప్పుడు మనం కాంపౌండ్ వాల్ అంటాం కదా, సేమ్ అలానే అప్పట్లో పెద్దవాళ్ళ కాలంలో ప్రహరీ గోడ ఇవి. లోపలికి ఎవరంటే వాళ్ళు శత్రువులు రాకుండా ఉండేకి ప్రహరీ గోడను నిర్మిస్తారు. ఇక్కడ ఇదంతా కూడా పెద్ద గుట్టలాగా పడింది. ఇది నాకు తెలిసి ఇది కూడా పడిపోయడం వల్ల అట్లా అయిపోయింటుంది. ఇప్పుడు కోట యొక్క మెయిన్ అంతర్భాగంలోకి అయితే వెళ్దాము. ఇది మొత్తం పడిపోవడం వల్ల మనకు అసలు ఎక్కాలంటేనే చాలా కష్టంగా అవుతుంది ఇది. ఈ కోట ముందు ఇట్లా శంకు ఆకారంలో ఉన్నట్టుంది నాకు తెలిసి. ఇక్కడ మనం చూసినట్టయితే మొత్తం కూడా గుండ్రంగా ఉంది చూడండి. కోట రాళ్ళు అన్నీ కూడా గుండ్రంగా పైకి ఒక శంకు ఆకారంలో ఇక్కడ కోట అనేది ఉన్నట్టుంది. ఇవన్నీ కూడా బండరాళ్ళు పడిపోయినాయి ఇక్కడ.
ఎందుకంటే చాలా సంవత్సరాల ముందు కాబట్టి చాలా మందికి అయితే తెలియడంలే ఈ కోట యొక్క రహస్యము మరియు ఈ కోట చరిత్ర అనేది. మనకు తెలిసిన రహస్యం ఏమంటే ఇక్కడ కుందేలు కుక్కను తరమడం వల్ల ఇక్కడ ఏదో ఒక శక్తి ఉందనే ఉద్దేశంతో పెద్దవాళ్ళు అప్పుడు ఇక్కడ కోటను అయితే కట్టుకొని ఇక్కడ స్థిర నివాసం అనేది ఏర్పరచుకున్నారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కోట అయితే చూసినాం కదా. కోట పక్కనే మనకు లెఫ్ట్ సైడ్లో ఒక బావి అయితే ఉంది. ఈ బావి ముందు పెద్దవాళ్ళ కాలంలో నీటి అవసరాల కోసం అయితే తొగిన అతి పెద్ద బావి అయితే మనం మీరు చూడొచ్చు. ఇప్పుడైతే కోట బూడిపోవడం వల్ల బావి కూడా మొత్తం సుమారుగా అయితే 90% బుడకపోయింది. మామూలుగా అయితే ఈ రాళ్ళు చూడండి, కట్రాళ్ళు చిన్న రాళ్ళు కాదు, ఇవి కొంచెం పెద్ద పెద్ద కట్రాలతోనే చాలా పటిష్టంగా అయితే వీళ్ళు బావి నిర్మించినారు. ఇన్ని సంవత్సరాలు అయితేనే కూడా బావి అయితే చెక్కు చెదరలేదు. కానీ కేవలము ఈ కోట పడిపోవడం వల్ల ఈ మట్టి అంతా కూడా బావి బుడకపోయింది తప్ప బావిలో రాళ్ళు అయితే కొన్ని కూడా పిచ్చు కూడా ఊడిపోలేదు. అంత బాగుంది బావి అయితే. ఇక్కడ చేదబావి లాగా మనకు బావిలోకి దిగడానికి అయితే గ్యాప్ ఇచ్చినారు వీళ్ళు చూడండి. ఇటువైపు నుంచి వచ్చి ఇట్లా లోపలికి పోవచ్చు. మిగతాదంతా కూడా రౌండ్ షేప్ ఉంది. అంటే ఇక్కడ మనం మట్టి లేపేసినామంటే మిటికలు కూడా కనిపిస్తాయి. ఈ కట్రాళ్ళకి సున్నంతో మొత్తం కూడా పూత పూసినారు చూడండి. ఎంత పటిష్టంగా ఉందంటే ఇది సుమారుగా 200 ఏళ్ళు 300 ఏళ్ళ పైన అయినా కూడా ఒక్క రాయి అంటే ఒక్క రాయి కూడా చెక్కు చెదరకుండా నీట్గా అవుతుంది బావి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోట లోపల మొత్తం కూడా చూసినాం కదా. ఇప్పుడు వచ్చేసి కోట బయటకు అయితే వచ్చేసినాము. కోట వెలుపల భాగం ఇదంతా కూడా చూడండి. ఇది కూడా మొత్తం కూడా పడిపోయింది, పెచ్చులు పెచ్చులు అంతా కూడా. ఈ రాళ్ళ సైజ్ చూడండి అసలు. ఈ కాలంలో అయితే చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, ఇది వచ్చి పెద్ద పెద్ద బండరాళ్ళు. అది ఒకదాని మీద ఒకటైతే స్టడీగా నిలబడ్డాయి చూడండి. వీటికైతే ఏం సపోర్ట్ కూడా లేదు, అంతా ఒకదానిపైన ఒకటైతే పడిపోకుండానే నిలబడ్డాయి. సిమెంట్ పూత అనేది లేదు ఎక్కడ కూడా. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి కోట బ్యాక్ సైడ్ అయితే వెళ్తాను. ఇప్పుడు వచ్చి ఆ పక్క చూసినాం కదా, అట్లాంటిదే ఇటు పక్క కూడా వచ్చినాము. ఇదంతా కూడా ప్రహరీ గోడ అనమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్ళతో అయితే కట్టినారు ఇవి. ఇప్పుడులాగా సిమెంట్ వాడలేదు, ఏం వాడలేదు, మొత్తం మట్టితోనే పెద్ద పెద్ద రాళ్ళని ఎత్తి ఇక్కడైతే కట్టినారు. ఇవి వచ్చేసి పైకి ఎక్కి చూద్దాము పైనుంచి. చూడండి, ఇవంతా కోట యొక్క బయట భాగం ఇదంతా కూడా. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే రాళ్ళు అసలు పెసకడం లేదు, అంత స్ట్రాంగ్ అయితే ఉత్తమ మట్టితోనే ఇంత పెద్ద పెద్ద బండరాళ్ళతో ప్రహరీ గోడ నిర్మించినారు. అలాగే కోట కూడా అంతా ఇట్లాంటి బండరాళ్ళు ఎత్తి కట్టేసినారు అనమాట.
ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే అంత స్ట్రాంగ్గా ఉన్నాయి కోట అంతా కూడా. లోపల భాగం మీరు చూసినట్టయితే ఇట్లనే అంతా చెట్లు, కంప చెట్లతో ఉంటే మీకు అసలు కోట అనేది సరిగ్గా కనిపించలేదు. అందుకనే బ్యాక్ సైడ్ వచ్చి కోటను ఏ విధంగా నిర్మించినారు, ఆ బండరాలన్నీ చూపిద్దామనే ఉద్దేశంతో అయితే కోట యొక్క బ్యాక్ సైడ్కి అయితే రావడం జరిగింది.
ఇప్పుడు డ్రోన్తో కోట వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి అయితే మీకు ముందుకు ఈ వీడియో తీసుకురావడం జరిగింది. ఇలాంటి మరిన్ని మనకు తెలియని మనకు మరో ప్రపంచం అయితే ఉందన్నమాట. కోటలు కానీ, కొండలు కానీ, గుహలు కానీ ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. సో నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.